హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలు, ప్రభల మహోత్సవాలు. మా ఊర్లో అయితే ప్రభల మహోత్సవం భలే జరుగుతుందండి. మరి ఊరంతా తిప్పేస్తారు కుర్రాళ్ళందరూ ప్రభని. నీరు అడ్డొచ్చినా కూడా నీటిలో కూడా ఈదుకుంటూ ఒక చోటకు చేర్చి ప్రభల మహోత్సవం జరుపుతారు, అంటే తీర్థం జరుపుతారు. అదంతా చీకటి పడిన తర్వాత ఇలా రంగురంగుల కాంతులతో ఆకాశం అంతా ఇలా మందు కాల్పుడుతూ నిండిపోతుంది. మరి ఇవన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను, చక్కగా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మేమైతే వైజాగ్ నుంచి మొదలయ్యి చక్కగా మేము ముమ్మిడివరంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎస్ మూలపల్లం ఊరు దగ్గరలో అయితే ఉన్నాము. ఈ ఊరు ఎందుకు చూపిస్తున్నానంటే గీతం కాలేజ్ ఉంది కదా వైజాగ్కి చెందింది, అది మూర్తి గారు. ఆ మూర్తి గారు సొంతూరు ఎస్ మూలపల్లం, మా ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇలా వెళ్తుండగా చక్క రోడ్డు పక్కన భలేగా డెకరేషన్ చేసి పెట్టారండి. చెరుకు గడలతో, గొబ్బెమ్మలతో, అలాగే కొండలో దూది వేసి ఇలా డెకరేషన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఒక పక్కన ఎద్దుల బండిని డెకరేషన్ చేసి పెట్టారు. ఎద్దుల బండ్లు ఇప్పుడైతే కనిపించట్లేదు కదా, ఒకప్పుడైతే అరకు దున్నడానికి ఎద్దులు, అలాగే మన పంట పండిన తర్వాత ధాన్యం మూటలు పట్టుకెళ్ళాలన్నా ఇలా ఎద్దుల బండ్లు వేసి పట్టుకెళ్ళే వాళ్ళు. ఇప్పుడైతే ఎద్దుల బండ్లు కనిపించట్లేదు. వాటి ప్లేస్లో కిచ్చి ట్రాక్టర్లని, అలాగే అరకు దున్నేవి మిషన్స్ వచ్చేసాయి కదా ట్రాక్టర్కి, అవి పెట్టేసి దున్నేస్తున్నారు. మా చిన్నప్పుడైతే తీర్థం వెళ్ళాలంటే ఈ ఎద్దుల బండి మీదే వెళ్ళేవాళ్ళం. భలే ఉంటుందండి అందులో కూర్చుంటే ఉయ్యాలుగినట్టుగా. ఇంకా సంక్రాంతి పండుగ అంటే ముగ్గులు కదా, ఇక్కడైతే ముగ్గుల పోటీలు జరిగినాయి. ఫస్ట్ ప్రైజ్ అయితే ఈ ముగ్గుకు వచ్చింది, బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా భోగి రెండు రోజులు ఉందనిపించుకుని శ్రీశైలం నుంచి మల్లికాసుల వాళ్ళు వస్తారండి. వాళ్ళైతే ఎలా చెప్తారు, ఇంట్లో వాళ్ళని ఎలా ఆశీర్వదిస్తారో వాచ్ చేసేయండి.
కొడుకులు కూతుళ్ళు చల్లగా ఉండి, ఆరు మనల మున్మనలు చల్లగా ఉండి, ఆరన్న తమ్ముళ్ళు ఆరక్కలు ఆరు ఎల్లేడు పైన వచ్చేడు పైన చల్లగా ఉండి, చేసేడు జాబులు చేసే టాపరాలు చల్లగా ఉండి, ఆ సతులమ్మ తల్లి ఎల్లకాలం నారు బుద్ధలకే తోడగలిగి, మీరు ఏరన్న ఎల్లకాలం నారు బుద్ధలకే తోడగలిగి, పదల వల్ల నారుద్రి ఉండి, వల్ల నారుద్రి ఉండి, ఆ సంతానం అంతా చల్లగా ఉండి, ఆ రావులు గోపులు చల్లగా ఉండి, కొడుకుళ్ళు కూతుళ్ళు చల్లగా ఉండి, ఆ అత్తింటోళ్ళు పుట్టింటోళ్ళు చల్లగా ఉండి, ఆ మనలో మనలో చల్లగా ఉండి, కొడుకుళ్ళు కోడళ్ళు చల్లగా ఉండి, నా తల్లి ఆరుద్రి ఉండి, తెల్లవల్ల నారుద్రి ఉండి, అది పంటల పైర్లు చల్లగా ఉండి, ఆ శిశైల వల్ల నర్మదలకి తోడగలిగారు కొడుకుళ్ళు కూతుళ్ళు మనల మున్మనల సంతానం అంతా చల్లగా గొడలాగా జయం కలిగి అమ్మగారు అమ్మగారు మరి.
అలాగే వీళ్ళు శ్రీశైలం నుంచి వచ్చారన్నాను కదండి, చక్కగా అక్కడ మల్లన్న స్వామి అంటే శివుడి విగ్రహాలు తెచ్చి చక్కగా కథ రూపంలో ఒక ఆట కూడా వేసి చూపిస్తారు మనకి. అలాగే ఇక్కడ పిల్లలు ఎగిరెగిరి తీస్తున్నారు ఏంటనుకుంటున్నారా, భోగి పిడకలండి. మరి భోగి మంటలో ప్రతి పిల్లాడు అంటే చిన్న పిల్లాడు కూడా చిన్న భోగి పిడకైనా వేయాలంటారు మా పెద్దాళ్ళు. అంటే ఆవు పేడతో ఇలా చిల్లు చేసి అలా గారెల్లాగా వేస్తారు. ఎవరింటి ముందు వాళ్ళ ఇంటి ముందు చక్కగా కొబ్బరి చెట్టుకి వేసేసుకుంటారు. మా అత్తగారు అయితే రెండు దండలు రెడీ చేసి ఉంచారు. ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా పురుకొస్త గుచ్చేయడమే. మా పే మా చిన్నోడు చూడండి మొహం ఎలా పెట్టాడు, ఆవు పేడనానని చిరాగ్గాని. పెద్దోడైతే భోజనం వేసుకుని చక్కగా అలాగా భోగిమంటకు దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతయ్య గారిని తీసుకుని వెళ్ళారు. అలా వేసేసి భోగిమంటలో దండం పెట్టుకుంటారనమాట పిల్లలందరూ. అప్పుడు భోగి పిడక బాగా కాలిన తర్వాత ఒక పిడక తీసి బాగా కాలింది బొట్టు పెడతాం పిల్లలకి.
వాళ్ళు వచ్చిన తర్వాత పరమాన్నం చేసి పెట్టి ప్రసాదం పెట్టి దేవుడికి అది పరమాన్నంగా వాళ్ళకి ముందు తినిపిస్తాం ఆ రోజు భోగి పండుగ రోజు. ఇంకా అలాగే గొబ్బెమ్మలు, మరి సంక్రాంతి పండుగ అంటేనే గొబ్బెమ్మలు. చక్కగా ఆవు పేడతో అలా గొబ్బెమ్మలు పెట్టి ముగ్గు మధ్యలో అలా డెకరేషన్ చేసుకుంటాం. అలాగే భోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల్లో ఎవరికైనా భోగి పళ్ళు వేయలేదనుకోండి పిల్లలకి, చిన్న పిల్లలకి చక్కగా రేగుపళ్ళు తెచ్చి ఇలా భోగిపళ్ళు కూడా వేస్తాము. రేగుపళ్ళలో తేగ ముక్కలు, చెరుగడ్డ ముక్కలు, చిల్లర డబ్బులు, చాక్లెట్లు కలిపి ఆ జల్లెడ తిరగేసి దాని మీద నుంచి అలా బోర్లించి దాని నుంచి వేసేస్తే చక్కగా అందరూ ఏరుకుంటారు. ఇక్కడైతే ఉజ్వల్ శ్రీ సాయికి చేసాం మేము, మా బుజ్జి తమ్ముడికి. ఇంకా తర్వాత అది అయిపోయిన తర్వాత గెద్దనపల్లిలో అయితే ఈసారి కోడిపందాలకి భలే డెకరేషన్ చేశారండి. పెద్ద పొలంలోని మట్టి అంతా వేసి కప్పేసి ఇలా టెంట్లు వేసేసి వచ్చిన వాళ్ళకి ఎండ తగలకుండా అలాగే చక్కగా ఇలా చిన్న చిన్న టేబుల్స్ వేసేసి ఇలా వేసేసారు. ఎప్పుడు జరగలేదు, ఈ సంవత్సరమే అలా చేశారు.
ఇగో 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 నలుపులు రెండు జెండా అటు ఆ రెండింటికి ఆ రెండు జెండాల పక్కన.
ఆంటీ దాన్ని
ఆ.
ఏమొచ్చినాయి?
ఇంక భోగి సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ రోజు అనమాట. ప్రభల మహోత్సవం అన్నాను కదా, కనుమ రోజు చేస్తారు. చక్కగా ఎవరింటి ముందాల గుమ్మంలో ఇలా ముగ్గుతో ప్రభను వేసేసి రంగులతో డెకరేషన్ చేసేస్తాము. కుర్రోళ్ళందరూ అలా గుడిలో నుంచి దేవుణ్ణి పలానా ముహూర్తానికి తీసుకురావాలని ఉంటుంది. ఆ ముహూర్తంలో తీసి ఇలా ప్రభలో పెట్టి ఊరంతా ఊరేగిస్తారు. భలే ఉంటుందండి చూడ్డానికి. చక్కగా అలా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా అలా పరుగులు పెడుతూ ఆ ప్రభని తీర్థం దగ్గరికి చేరుస్తారు. తీర్థం అంటే ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుందన్నమాట. పల్లిపాలెం అని ఊరు ఉంటుంది. అక్కడ వెంకన్న బాబు గుడి వెనకాల పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో చేస్తారు. అంటే చిన్న చిన్న ఊర్లకు సంబంధించిన ప్రభలన్నీ కూడా అక్కడికి తెచ్చి ఆ ఊరు నుంచి అక్కడ పెట్టి తీర్థం చేస్తారు. తీర్థం అంటే తినేవి ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, అన్ని రకాలు అమ్ముతారనమాట. అంగడిలాగా ఉంటుంది. ఆ రోజైతే మాకు పవర్ ఉండదండి, అంటే కరెంట్ ఉండదు. ఎందుకంటే పొద్దున్న ఎనిమిది గంటలకు తీసేస్తాడు, మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకు ఇస్తాడు. ఎందుకంటే కరెంటు తీగలకి తగిలితే ప్రభలు ప్రమాదం కదా, అందుకోసం. కొత్తలంక ప్రభ అండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా నీటిలోని తీసుకొచ్చినప్పుడు రెండు గంటలకల్లా వెళ్ళిపోతారు చూడాలనుకున్న వాళ్ళు. ఇది కొత్తలంక ప్రభ అనమాట, నీటిలోంచి తీసుకొస్తారు. ఎంత అందంగా ఉన్నా చూసారా ప్రభలు.
చక్కగా గోవింద అనుకుంటూ ఆ దేవుని తలుచుకుంటూ ఆ ప్రభను మోస్తూ భలే ఎంజాయ్ చేస్తారండి. ఈ కొత్తలంక ప్రభ రావాలంటే ఇలా చెరువులో నుంచే రావాలి, అలా నీటిలోంచి తీసుకొస్తారనమాట. ప్రతి సంవత్సరం అలాగే తీసుకొస్తారు. మళ్ళీ దేవుణ్ణి ఆ తర్వాత రోజు తెల్లవారకుండా కానీ తెల్లవారుజామున పలానా టైం అని ఆ టైం ఉంటుంది, ఆ టైం కల్లా దేవుని గుళ్ళో పెట్టేస్తారు. ఇలా ఈ గ్రౌండ్లోకి అయితే తీసుకొచ్చేసారండి ప్రభలన్నింటినీ. ఇది ముమ్మిడివరం ప్రభ అనమాట. చక్కగా ఇద్దరు పంతులు ఉంటారు. తీర్థం చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఈ ప్రభ దగ్గరికి వెళ్ళి చక్కగా పళ్ళిచ్చేసి శతకోపం పెట్టి తీర్థం తీసుకుని అప్పుడు తీర్థంలోకి వెళ్తారనమాట అన్నీ చూడడానికి. ఇలా వేరే వేరే ఊర్ల నుంచి వేరే వేరే ప్రభలు అనమాట. చాలామంది జనం ఉంటారండి ఈ ప్రభల తీర్థంలో. అసలు తప్పుకోవడానికి గ్యాప్ ఉండదనమాట, చాలా రష్గా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. వెంకన్న బాబు గుడి అన్నాను కదా, ఈ ప్రభల వెనకాలే వెంకన్న బాబు గుడి ఉంటుంది. చాలా ఫేమస్ అనమాట వెంకన్న బాబు గుడి. చాలా బాగా చేస్తారు పూజలు, కళ్యాణాలు. ప్రతి శనివారం కూడా మంచిగా భోజనాలు కూడా పెడతారు. చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈసారి నైట్ కాకుండా పగలు ఆ వీడియో తీసి చూపిస్తాను మీకు. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. అక్కడ కూడా ప్రభలు కనిపిస్తున్నాయి కదా, అలా పెడతారనమాట వేరే వేరే ఊర్ల నుంచి తీసుకొచ్చి. ఇప్పుడే మందు కలుపు ప్రోగ్రాం కూడా ఉంటుంది. అయితే అది చూసే ముందు ఒక్కసారి మీకు ఆ గుడి అంతా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోనండి గుడి బయట ఇలా శివుడి విగ్రహం పెట్టారు చక్కగా. ఆ కిందన శివలింగం కూడా బాగుందండి చూడడానికి, చూపిస్తాను. ఇలా అందరూ కూడా తీర్థంలో కొత్త కొత్త బట్టలతో భలే మెరిసిపోతున్నారండి. సంక్రాంతి మూడు రోజులు మూడు జతలు తీసుకుంటారు కదా, ఇంకా అందులోకి తీర్థం అంటే చక్కగా రంగురంగులుగా అందరూ కూడా మంచిగా రంగురంగుల బట్టలు వేసుకుంటారేమో, చూడడానికి భలే కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడే గుడి దగ్గర ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇక్కడైతే భరతనాట్యం ప్రోగ్రామ్ కూడా జరుగుతుందండి. చక్కగా చిన్న చిన్న పిల్లలు భలే భరతనాట్యం చేస్తున్నారు. గుడి అన్నాను కదా, ఇలా చూసారు కదా, భలే అందంగా కన్నుల విందుగా ఉంది కదా. ఈ పక్కన కొలను కూడా ఉంది గుడి దగ్గర. నాకు లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అవ్వలేదండి, వీడియో తీయకూడదని చెప్పి అర్చకులు అన్నారు, ఇంక తీయలేదు నేను. భలే అందంగా ఉందండి వెంకన్న బాబు విగ్రహం, చాలా బాగుంది. పగలైతే వెళ్ళి తీసుకోవచ్చండి, నైట్ అందులోకి ఇప్పుడు రద్దీ ఎక్కువ ఉంది కదా, తీయడానికి అవ్వలేదు. నైట్ ఏడున్నరకు మొదలయ్యింది మందు కలుపుడు ప్రోగ్రాం, భలే ఉంటుందండి చూడండి.
నీ పిల్లలు గారా నీ పెళ్ళి.
మరి ఎలా ఉందండి మా ఊరు సంక్రాంతి? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Until then bye, take care, thank you, have a nice day.